ఇన్ఫర్మేషన్ వచ్చి పోలీసు వాళ్ళని లోపం లేకుండా పోలీసు వాళ్ళు కూడా మిగతా వాళ్ళందరూ మీడియా రాకుండా అడ్డుకుంటున్నారు ఇవాళ పుచ్చినారే టిఆర్ఎస్ నాయకులు మరి జనార్దన్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే మీద అదేవిధంగా ఇతర ఎమ్మెల్సీలు రవీంద్రరావు మీద కూడా ఇవాళ దాడి చేసింది మరో మీడియాలో చేసింది ఇక్కడ ఎందుకు మీడియా ఖచ్చితంగా మీడియా ఎనక గేట్ ఉన్నది ఇన్ఫర్మేషన్ సెంట్రల్ ఏజెన్సీస్ కి ఇన్ఫర్మేషన్ ఉందో ఇక్కడ పోలీస్ కుమ్మక్కై ఇక్కడ మీడియా దాడి చేయట్లేదు

పోలీసు కాబో దానికి మీడియా పంపించేమంటే ఇది ఒక వాళ్ళకి అనుకూలమైన ఒకటి రెండు మీడియాలు పంపించి పంపించి न <laughs> సార్ లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది సార్ లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది అదే లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది